శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం ఈ యొక్క భీమఖండాన్ని పురస్కరించుకుని మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో అనేకమైనటువంటి నక్షత్ర పాదలింగాలు మనకు ఎన్ని ఉన్నాయండి? 27 నక్షత్రాలు. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు చొప్పున మరి 27 చూసుకుంటే 108 మొత్తం శివలింగాలైతే మన భీమఖండంలోనే ఉన్నాయి. మరి ప్రపంచంలో మరి ఎక్కడా లేనటువంటిది ఈ భీమఖండంలో ఉన్నది ఏమిటి అంటే అండి, ఈ నక్షత్ర పాద దేవాలయాలు. మరి ఈ యొక్క మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది ఏమిటి అంటే అండి, కోరుమిల్లి గ్రామం. ఈ యొక్క కోరుమిల్లి గ్రామం ఏ నక్షత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వాషాఢ నక్షత్రం 2వ పాదంలోకి వస్తుందండి. ఇది కూడా ధనస్సు రాశిలోకి వస్తుంది. ఈ ధనస్సు రాశికి అధిపతి ఎవరు అంటే గురుడండి. ఈ గురుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ కోరుమిల్లి గ్రామంలో ఉండేటువంటి పూర్వాషాఢ నక్షత్రం ఈ పాదలింగానికి రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామివారండి. రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామివారి ఆలయం చాలా విశేషమైనటువంటిది. ఎందువల్ల అంటే మనం ముందుగా చెప్పుకున్న వాటిల్లో కంటే కూడా ఇది కూడా, ఎందుకంటే అష్టసోమేశ్వర క్షేత్రాల్లో ఇది కూడా ఒకటండి. మరి ఆ అష్టసోమేశ్వరాల కోసం మనం అష్టసోమేశ్వరాలు పెట్టినప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు నక్షత్ర పాదలింగాల్లో మనం చూస్తున్నాం కాబట్టి ఇది పూర్వాషాఢ నక్షత్రం 2వ పాదంలోకి వస్తుందండి. స్వామివారు చాలా విశేషంగా మంచి అలంకరణతో ఉన్నారు ఇక్కడ. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వరుడు వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ఉన్నారు. అలాగే రాజరాజేశ్వరీ దేవిని కూడా చూసి నమస్కారం చేసుకోండి అందరూను. అయితే ఇక్కడ ఆ స్వామివారిని సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా చాలా విశేషంగా ఉంది. ఆ స్వామివారిని ఎవరైతే చూసి నమస్కారం చేసుకుంటారో ఈ సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శనం చేసుకున్నంత మాత్రానే వివాహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సంతానం లేని వారికి, అంటే సంతానం త్వరగా కలగకుండా కొంతమందికి చాలా ఆలస్యమై ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు సుబ్రహ్మణ్యారాధన చేసినట్లయితే, ఇక్కడ స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే అటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి అలంకరణ చాలా చక్కగా ఉందండి ఇక్కడ. సోమేశ్వర స్వామి వారిని ఒకసారి చూసి దర్శనం చేసుకోండి అందరూ కూడా. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ దేవాయ నమః. మరి ఈ కోరిమిల్లి గ్రామానికి ఎలా చేరుకోవాలి ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మన ద్రాక్షారామ నుంచి అయితే మరి బస్సులు అయితే మనకి సౌకర్యంగానే ఉంటాయి. కోరుమిల్లి బస్సులు అయితే ఉన్నాయి. ఆ కోరుమిల్లి బస్సు ఎక్కినట్లయితే మనం ఇక్కడికే డైరెక్ట్గా దిగచ్చు. కోరుమిల్లిలో దిగినట్లయితే మనకి చాలా దగ్గరలోనే ఈ దేవాలయం అనేది కనిపిస్తుంది. ఒకవేళ అలా కానట్లయితే మరి ఇంకా ఎలా వెళ్ళాలి అంటే గంగవరం వచ్చి గంగవరం నుంచి మనం లోపలికి వెళ్ళినట్లయితే సుమారుగా 4-5 కిలోమీటర్ల దూరంలో ఈ కోరుమిల్లి అనేది మరి గ్రామం అయితే వస్తుంది. అలా కాకుండా మండపేట నుంచి కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉన్నవారు మండపేట నుంచి కూడా వెళ్తూ ఉంటారు. మండపేట నుంచి కూడా ఈ యొక్క గ్రామాన్ని అంటే టేకి, అంగర ఈ రూట్లో అయితే మనకి అలా వచ్చి కోరుమిల్లి కూడా చేరుకోవచ్చు. ఇది కూడా మనకి అంటే చాలా రూట్లు ఉన్నాయి. అటు నుంచి మనం భీమేశ్వరుని పురస్కరించుకుని చెప్పుకుంటున్న వల్ల నేనైతే ఈ రూట్ చెప్పడం జరిగిందండి. అంటే గంగవరం నుంచి అయితే ఈ భీమేశ్వరుని తలుచుకుని వెళతాం కాబట్టి నేను ఈ రూట్ అయితే మీకు చెప్పడం జరిగింది. స్వామివారికి అయితే ఇక్కడ వేదపారాయణది కూడా జరిగి మనం చక్కగా హారతులు ఇస్తున్నారు స్వామివారికి. చూడండి, చక్కగా మంచి అలంకరణ అయింది. అలాగే స్వామివారికి ఈ యొక్క ఏకహారతి, అలాగే ద్విహారతి, అలాగే కుంభహారతి, నక్షత్రహారతి, కర్పూర హారతులు అనేటువంటివన్నీ కూడా ఇవ్వడం జరుగుతోందండి. మరి ఈవేళ ఏమిటి అంటే స్వామివారిని ఒక్కసారి ఈ కార్తీక నకార్తీక సమోమాస, ఈ కార్తీక మాసంలో పురస్కరించుకొని మనం చేయవలసినవి ఏమిటండి? ఈ శివారాధన ఎంతైతే చేస్తామో అంత రెట్టింపు ఫలితాన్ని భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు. అంటే ఎన్నో జన్మల్లో చేసినటువంటి పుణ్యం ఉంటే కానీ ఈ యొక్క మానవ జన్మ అనేది రాదు. మానవ జన్మ ఎందువల్ల అంటే ఈ యొక్క జ్ఞానం అనేది జ్ఞానంచ తన్మనుష్యాణం, జ్ఞానం అనేది ఓన్లీ మానవాళికే ఉంది మనకి. ఇంకా మిగిలినటువంటి వాటికన్నీ పశుపక్షాదులన్నింటికి కూడా ఎప్పుడు మరణం వస్తుంది ఏంటి అనేది తెలుసు. కానీ ఈ యొక్క మనిషికి జ్ఞానం అనేది ఉంది, పశువులు పక్షాదులకి వీటికి కూడా జ్ఞానం లేదు. మరి ఈ జ్ఞానాన్ని మనం ఏం చెయ్యాలి అంటే అండి, ఈ భగవంతుడికి సేవకి చక్కగా సేవించుకుంటూ ఆరాధన చేసుకుంటూ ఇటువంటి ఎన్నో క్షేత్రాలు మనం సందర్శన చేసినట్లయితే మనకి తప్పకుండా మంచి ఉత్తమగతులు. అంటే మనం వెళ్ళేటప్పుడు ఎక్కడికి ఏమీ పట్టుకుని వెళ్ళలేము, కానీ పట్టుకెళ్ళేవి రెండే ఉన్నాయి. ఏమిటి అంటే పుణ్యము పాపము. ఆ పుణ్యము పాపము మనం చక్కగా సంపాదించుకోవాలి. అదే నిజమైన ఆస్తి. మన ధనాన్ని ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ మనం చేసినటువంటి పుణ్యాన్ని పాపాన్ని ఎవరు మనకి దొంగిలించలేరు. మనతోనే ఉంటుంది, మనతోనే వస్తుంది. అదే ఈ రెండే నిజమైనటువంటివి. అందువల్లనే చక్కగా కలో స్మరణాన్ముక్తి. ఈ యొక్క కలియుగంలో దర్శనం చేసుకునే వారు ఉంటారు. వాళ్ళు కనీసం స్మరణ చేస్తే ఓం నమఃశివాయ ఓం నమఃశివాయ అంటూ భగవన్ నామ స్మరణాన్ని చేసినట్లయితే వాళ్ళకు కూడా పరమేశ్వరుడు ముక్తిని ప్రసాదిస్తాడు.
అందువల్ల ఈ స్వామివారు అష్టసోమేశ్వరాల్లో ఒక లింగంగా చెప్పబడుతోంది. మరి నక్షత్ర పాదలింగాల్లో ఒకటి. ఎంతో అద్భుతంగా ఈరోజు ఈ స్వామివారు అయితే మాకు దర్శనమిచ్చారు. చక్కనైనటువంటి హారతులు, వేదపారాయణలు కూడా జరుపుకున్నాం ఇక్కడ. మరి అందరూ కూడా నమస్కారం చేసుకోండి స్వామివారిని. ఎవరైనా వెళ్ళి చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా దర్శనం చేసుకోవాల్సినటువంటి క్షేత్రము. మనకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు స్వామిని చూసేటప్పటికీ ఈ అలంకారానికి. అలాగే వెళ్ళలేని వారు ఉంటే మన ఛానల్లో చూసి అందరూ కూడా తప్పకుండా దర్శనం చేసుకుని తరించగలరు. మరి ఇటువంటి వీడియోలు ఎన్నో చేయడం జరుగుతోంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతోమందికి ఉపయోగపడితే పంపించండి. ఎందువల్ల అంటే ఆ పుణ్యంలో మనము భాగస్వాములు అవుతాం. మరి తప్పకుండా ఈ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది.